Hi friends, you welcome to Shyam Institute. So మనము ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. వీటిలో భాగంగా మనకి మొదటిగా మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఫ్యాటీ లివర్కి వ్యాక్సిన్. అంటే ఫ్యాటీ లివర్ కామన్గా వస్తున్న డిసీజ్ కదా, ఇప్పుడు ప్రాబ్లం కదా ఫ్యాటీ లివర్. సో దానికి మనకి స్పెషల్గా వ్యాక్సిన్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. దాని మీద ఆల్మోస్ట్ పరిశోధనలన్నీ జరుగుతున్నాయి, దాని గురించి డిస్కస్ చేద్దాం. Paris Diamond League twenty twenty five. Paris Diamond League మనకి స్పెషల్. నీరజ్ చోప్రా ఉన్నారు కదా, ఆయనకి very special event, first event కూడా, ఫస్ట్ ప్యారిస్ డైమండ్ లీగ్ అతనికి, దాని గురించి డిస్కస్ చేద్దాం. భారతదేశంలో మొట్టమొదటి వాణిజ్య హైడ్రోజన్ ఆధారిత బస్సు, కమర్షియల్ హైడ్రోజన్ బస్ అన్నమాట. తర్వాత అంతర్జాతీయ దౌత్య మహిళా దినోత్సవం. సో దౌత్య అంటున్నాం కదా, సో ఇక్కడ ఏంటి అని అంటే డిప్లొమాట్స్ గురించి అనమాట. Diplomat, diplomat, diplomatism or diplomats అంటాం కదా, డిప్లొమాట్ అంటే దౌత్యం. సో దాని గురించి చూద్దాం. తర్వాత టాప్స్లో నిత్య, టాప్స్ పథకంలో అంటే దాని కిందకి ఈవిని నిత్య, తెలుగు అమ్మాయి అనమాట, తెలుగు అథ్లెట్ అనమాట, ఆవిడని తీసుకోవడం జరిగింది. దాని గురించి ఉన్న అంశాలను చూద్దాం. సో మొదటిగా కనుక మనం అబ్జర్వ్ చేస్తే యా ఫస్ట్ వన్ చూద్దాం. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ వన్, అంతర్జాతీయ దౌత్య మహిళా దినోత్సవం. దౌత్య దినో దౌత్య మహిళా దినోత్సవం అంటే మహిళా దౌత్యవేత్తలు ఉంటారు కదా, మహిళా దౌత్యవేత్తలు అంటే విమెన్ డిప్లొమాట్స్ అనమాట. విమెన్ డిప్లొమాట్స్ దినోత్సవం ఈరోజు జూన్ ఇరవై నాలుగు, important day, June twenty fourth మహిళా దౌత్యవేత్తల దినోత్సవం అనమాట. ఎవరి దౌత్యవేత్తలు? మనం రాయబారులు అని వింటుంటాం, అంబాసిడర్స్ అని, ఎన్వాయిస్ అని. ఎన్వాయ్ అన్న, అంబాసిడర్ అన్న, హై కమిషనర్ అన్న వాళ్ళు చేసే పని ఒకటే, వాళ్ళని రాయబారే అంటాం తెలుగులో అయితే. Envoy, ambassador and high commissioner. So వీళ్ళు ఈ మహిళలు దౌత్యవేత్తలుగా మహిళా సాధికారతను సాధించాలి అంటే ఖచ్చితంగా దౌత్యంలో ఎప్పటి నుంచో మనకి మేల్ డామినేషన్ ఉన్న ఏరియా అనమాట అది. అంటే ఫారెన్ సెక్రటరీలుగా లేకపోతే ఫారెన్ మినిస్టర్స్గా కూడా, ఫారెన్ సెక్రటరీస్గా ఎక్కువ శాతం మనకి ఎవరుంటారు అంటే మెన్నే ఉంటారు ఎక్కువ శాతం. అంటే దౌత్యవేత్తలుగా పురుషులనే ఎంచుకుంటూ ఉంటారు. కానీ ఏవైతే ఆ కండిషన్ ఉందో దాన్ని మార్చేసి మహిళలకు కూడా, మహిళల ప్రాతినిధ్యం కూడా పెంచాలి అనే ఉద్దేశంతో మనకి ఈ పర్టికులర్ డేని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట, మహిళా దౌత్యవేత్తల దినోత్సవం జూన్ ఇరవై నాలుగు. సో ఈ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి దీనికి థీమ్ ఏమి ఇచ్చారు అంటే eliminating eliminating structural barriers to women's leadership in diplomacy. ఈ దౌత్య సంబంధమైన అంశాలలో మనకి స్ట్రక్చరల్ బ్యారియర్స్ అంటే ఏవేవైతే జనరల్గా స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, రెగ్యులర్గా రిపీట్ అయ్యే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని పక్కకు నెట్టేసి విమెన్ లీడర్షిప్ని పెంచాలి, స్ట్రక్చరల్ బ్యారియర్స్ని తగ్గించాలి. స్ట్రక్చరల్ బ్యారియర్స్, సో స్ట్రక్చరల్ బ్యారియర్స్ని తగ్గించి విమెన్ లీడర్షిప్ని పెంచాలి అనేది మన థీమ్ రెండు వేల ఇరవై ఐదుకి అనమాట. అది తెలియాల్సిన అవసరం, దాని మీనింగ్ తెలియాల్సిన అవసరం లేదు, బట్ అది అది తెలియాలి, థీమ్ తెలుసుకోవాలి. Eliminating structural barriers structural barriers to women's leadership in diplomacy, that's a point. అయితే ఇక్కడ మనకి ప్రపంచంగా ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం ఇరవై ఐదు దేశాలకు మహిళా అధిపతులు ఉన్నారు. మహిళా అధిపతులు వివిధ వివిధ విభాగాలలో హెడ్లుగా ఉన్నారు ఇరవై ఐదు దేశాలకు అనమాట. ఇది సరిపోదు. అంతేకాకుండా మంత్రులు ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం అంటే ఇరవై మూడు శాతం అనుకోండి. ఇరవై మూడు శాతం అంటే ఇంకా మనకి గ్యాప్ ఎంత ఉంది? డెబ్బై ఏడు శాతం గ్యాప్ ఉంది. డెబ్బై ఏడు శాతం మేల్ మినిస్టర్లు ఉంటే, మంత్రులు ఉంటే ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా. అయితే ఇక్కడ ఈ సందర్భంలో మనము మన భారతదేశ పరిస్థితులు కూడా చూడాలి ఒకసారి. ఈ పర్టికులర్ దినోత్సవాన్ని, దౌత్య మహిళా దినోత్సవాన్ని అవగాహనను కల్పించడం కోసం మనకి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సాధారణ సభ, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఉంది కదా, ఇది డెబ్బై ఆరవ సెషన్లో జూన్ ఇరవై నాలుగుని అంతర్జాతీయ దౌత్య మహిళా దినోత్సవంగా మేము గుర్తించడం జరిగింది అని అనౌన్స్ చేశారనమాట. అప్పటి నుంచి అన్ని దేశాలు దాన్ని దాన్ని కంటిన్యూ చేయడమే సరిపోతుంది అనమాట. కంటిన్యూ చేస్తున్నారు దాన్ని. యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ డెబ్బై ఆరవ సెషన్లో ఈ జూన్ ఇరవై నాలుగుని అంతర్జాతీయ దౌత్య మహిళా దినోత్సవంగా అనౌన్స్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మనం ఫాలో అప్ చేస్తున్నాం జూన్ ఇరవై నాలుగున అనమాట. ఇంపార్టెంటే సాధి మహిళా సాధికారత గురించి కాబట్టి ఖచ్చితంగా ఎగ్జ్ క్వశ్చన్ పోస్ట్ చేసే స్కోప్ అయితే ఉంటుంది. ఓకేనా. తర్వాత ఇక్కడ మొదటి మహిళా దౌత్యవేత్త, ప్రపంచంలో మొదటి మొదటి మహిళా దౌత్యవేత్త ఎవరు అని అంటే మనకి ఇగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, అలెగ్జాండ్రో మిఖోలివా మిఖోలోవా అలెగ్జాండ్రో మిఖోలోవా కొల్లంటై. ఈవిడ పీటర్స్బర్గ్కి చెందిన వ్యక్తి అనమాట. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఈవిడికి నోబెల్ బహుమతి కూడా వచ్చింది. చాలా ఓల్డెస్ట్, చాలా ఓల్డ్, ఫస్ట్ మొట్టమొదటి, ప్రపంచంలోనే మొదటి అలెగ్జాండ్రా మిఖైలోవా కిల్లోంటై కిలోంటై ఈవిడ అనమాట. మరి భారతదేశానికి వచ్చినప్పటికీ భారతదేశంలో చోనిరా బెలియప్ప ముత్తమ్మ, ముత్తమ్మ అంటారు కదా, సిబి ముత్తమ్మ, సిబి ముత్తమ్మ ఈవిడ మనకి భారతదేశంలో భారతదేశానికి మొట్టమొదటి రాయబారి అనమాట. అంటే అంబాసిడర్గా వర్క్ చేసిన వ్యక్తి అనమాట. సో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇంక ఈవిడ ఈవిడ పేరు మీద చాలా ఉన్నాయి. కర్ణాటకకు చెందిన వ్యక్తి అనమాట. కర్ణాటకకు చెందిన వ్యక్తి ఈవిడ మొదటి సివిల్ సర్వెంట్ కూడా, మహిళా సివిల్ సర్వెంట్ కూడా.
ఐపీఎస్ కాదు, ఐఏఎస్ ఆఫీసర్. ఐపీఎస్ అంటే మళ్ళీ కిరణ్ బేడి కదా. సో ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్. అంతేకాకుండా ఈవిడ ఫస్ట్ రిప్రజెంటేషన్, మహిళల రిప్రజెంటేషన్ ఈ అంబాసిడర్లుగా, హై కమిషనర్లుగా స్టార్ట్ చేసింది కూడా ఈవిడే అనమాట. ఎవరు? ముత్తమ్మ, సిబి ముత్తమ్మ, మొట్టమొదటి రాయబారి అనమాట, మొట్టమొదటి దౌత్యవేత్త అని కూడా చెప్పచ్చు, మహిళా దౌత్యవేత్త, మహిళా దౌత్యవేత్త. సో ఇవి మనకి తెలుసుకోవాల్సిన పాయింట్స్ అండ్ ఇంపార్టెంట్ పార్ట్ అనమాట. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈవిడ యూపీఎస్సీ క్లియర్ చేసి ఈ ముత్తమ్మ ఈవిడ ఐఏఎస్ ఆఫీసర్ కంటే లైక్ మన రాయబారిగా జాయిన్ అయ్యారనమాట, సెక్రటరీగా, ఓకేనా, విదేశాంగ సెక్రటరీగా. That's a part. ఇది మనకి అంతర్జాతీయ దౌత్య మహిళా దినోత్సవం గురించి ఉన్న అంశం. నెక్స్ట్ మనం ఇంకొక కాన్సెప్ట్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో ఉన్న అంతర్జాతీయ క్యాంపస్, గిఫ్ట్ సిటీ ఉంది కదా గుజరాత్లో మనకి, ఆ గిఫ్ట్ సిటీలో ఒక అంతర్జాతీయ క్యాంపస్ని ఇంట్రడ్యూస్ చేశారు. గిఫ్ట్ సిటీలో, గిఫ్ట్ సిటీ గుజరాత్లో అనమాట. ఈ క్యాంపస్లో ఐదు పీజీ ప్రోగ్రాంలు రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రారంభించబోతున్నారు. గిఫ్ట్ సిటీ ఇది మనకి కనిపిస్తుంది ఇక్కడ గుజరాత్. సో దీనిలో Queen's University Belfast, Queen's University Belfast దీనికి సంబంధించి ఇది మన భారతదేశంలో గిఫ్ట్ సిటీలో బ్రాంచ్ స్టార్ట్ చేయబోతుంది అనమాట. క్వీన్స్ యూనివర్సిటీ బ్రిటన్ నుంచి, బ్రిటన్కి సంబంధించిన యూనివర్సిటీ. సో ఎం సతీష్ కుమార్ దీనికి డీన్గా వ్యవహరించబోతున్నారు, మొదటి డీన్ అనమాట ఎం సతీష్ కుమార్. అంతర్జాతీయ క్యాంపస్ గుజరాత్లో మనకి దీన్ని నిర్మించడం జరుగుతోంది. సో క్యూయూబి మొదటి U K Russell's Group University, Q U B అంటున్నాం కదా, క్వీన్స్ యూనివర్సిటీ బెల్ఫాస్ట్ మొదటి యూకే రసెల్స్ గ్రూప్ యూనివర్సిటీ. అంటే ఈ యూనివర్సిటీ క్యూ క్యూయూబి యూనివర్సిటీ బయట దేశాలలో మొదటి బ్రాంచ్ ఇదేనమాట. That's a special thing. Q U B అంటాం, క్వీన్స్ యూనివర్సిటీ బెల్ఫాస్ట్. క్వశ్చన్ ఎలా పోస్ట్ చేస్తాడు ఇలాంటివి అడిగినప్పుడు అని అంటే, గిఫ్ట్ సిటీ గుజరాత్లో రీసెంట్గా ఏ యూనివర్సిటీ యూనివర్సిటీ దేని నుంచి అని అడుగుతాడు, బ్రిటన్ నుంచి దన్న యూకే రసెల్స్ గ్రూప్ తన కార్యకలాపాలని కొనసాగించబోతోంది అని అడుగుతాడు. That is Queen's University, Queen's University Belfast. లేదా క్వీన్స్ యూనివర్సిటీ బెల్ఫాస్ట్ క్యూయూబి మొదటి డీన్ ఎవరని అడుగుతాడు, సతీష్ కుమార్. లేదా ఈ క్వీన్స్ యూనివర్సిటీ బెల్ఫాస్ట్ మొట్టమొదటిసారిగా విదేశాలలో బ్రాంచ్ స్టార్ట్ చేయబోతోంది, తన కార్యకలాపాలు కొనసాగించబోతోంది, అది ఏ దేశంలో ఎక్కడ అని అడుగుతాడు. GIFT City Gujarat, India. Okay, that's a part. So next మనకి వెళ్దాం, చాలా ఇంపార్టెంట్ వన్ ఇది, Paris Diamond League, Paris Diamond League twenty twenty five. ఇక్కడ ఇది నిశ్చితంగా వినండి, ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతాడు, ఇది ఖచ్చితంగా అడగ అడగాల్సిన ఛాన్స్ ఉన్న ఏరియా ఇది. సో మనకి ఈ ప్యారిస్ డైమండ్ లీగ్ రీసెంట్గా జరిగిన ప్యారిస్ డైమండ్ లీగ్లో నీరజ్ చోప్రా జావెలిన్ త్రూ కదా, ఈ జావెలిన్ త్రూ పార్ట్లో గోల్డ్ పథకాన్ని, గోల్డ్ని కైవసం చేసుకున్నారనమాట. ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు మీటర్లతోటి స్వర్ణాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు మీటర్లు. మనం నీరజ్ చోప్రా గురించి చెప్పుకున్నాం, తొంభై మీటర్ల తన టార్గెట్ని కూడా మనకి లీ రీచ్ అయ్యారు అని. అది దేనిలో అంటే దోహా డైమండ్ లీగ్లో, ఈ ఇయర్ జరిగిందే దోహా డైమండ్ లీగ్లో ఆయన దాన్ని తొంభై మీటర్లు దాటారు. తొంభై మీటర్ల కళ నెరవేరింది అని కూడా చెప్పుకున్నాం. బట్ ఆ తొంభై మీటర్ల ఆ కళ నెరవేరడం ఓకే, కానీ దానిలో స్వర్ణం రాలేదు, స్వర్ణం రాలేదు, ఫస్ట్ కాదు సెకండ్ పొజిషన్కి ఉన్నారనమాట. ఎనీవేస్ ఇక్కడ వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు మీటర్లకే స్వర్ణం. దేనిలో? Paris diamond league. ఇది ఇతని మొదటి ప్యారిస్ డైమండ్ లీగ్ అనమాట. నీరజ్ చోప్రా యొక్క మొదటి ప్యారిస్ డైమండ్ లీగ్ ఎక్కడ జరిగింది అంటే స్టేట్ సెబాస్టియన్ చార్లెట్లో జరిగింది, ప్యారిస్ ఫ్రాన్స్లో. సో స్టేట్ సెబాస్టియన్ చార్లెస్ చార్లె చార్లెట్లో జరిగింది. ఇది మనకి కనుక అబ్జర్వ్ చేస్తే ప్యారిస్ డైమండ్ లీగ్. తర్వాత ఇక్కడ కనుక మనం చూసామనుకోండి, చివరి డైమండ్ లీగ్ రెండు వేల ఇరవై మూడులో ఇతను లాసేన్లో చివరి డైమండ్ లీగ్, అంటే ఇది ప్యారిస్ డైమండ్ లీగ్, ఇది లాసేన్ డైమండ్ లీగ్ లేదా స్విట్జర్లాండ్ స్విస్ డైమండ్ లీగ్ అంటాం దీన్ని. ఇతనికి వచ్చిన ఇంకొక డైమండ్ లీగ్ ఏది దీనికి ముందు అని అంటే దీనికి ముందు వచ్చిన డైమండ్ లీగ్ రెండు వేల ఇరవై మూడులో లాసేన్ డైమండ్ లీగ్ అనమాట. ఎక్కడ జరిగింది? స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్లోని సిటీ పేరు అది లాసేన్, లాసేన్ ఎల్ఏయుఎస్ఎస్ఏఎన్ఈ లాసేన్ అనమాట. సో అది పాయింట్. ఇక్కడ డైమండ్ లీగ్ స్విస్ స్విట్జర్లాండ్లోది, అక్కడ ఎనభై ఏడు పాయింట్ ఆరు ఆరు మీటర్లతోటి అక్కడ దాన్ని కైవసం చేసుకోవడం జరిగిందనమాట, గోల్డ్ మెడల్ తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది నీరజ్ చోప్రా నీరజ్ చోప్రా ప్యారిస్ డైమండ్ లీగ్. ఇవి చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ప్యారిస్ డైమండ్ లీగ్ ఇతనికి మొదటిది, దోహా డైమండ్ లీగ్ అక్కడ తొంభై మీటర్లు దాటనమాట, తొంభై మీటర్లు టార్గెట్ని రీచ్ అవ్వడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోండి, ప్యారిస్ డైమండ్ లీగ్ ఇది మొదటిది. సో ఇక్కడ నాకు కావాల్సిన పాయింట్ ఏంటి అని అంటే నీరజ్ చోప్రాకి ఎన్ని ఒలింపిక్ మెడల్స్ వచ్చాయనేది నాకు ఇక్కడ కమెంట్ చేయండి. నీరజ్ చోప్రాకి జావెలిన్ త్రో అథ్లెటిక్స్లో ఎన్ని ఒలింపిక్ మెడల్స్ వచ్చాయనేది నాకు టైప్ చేయండి, కమెంట్ చేయండి. That is all about this particular one. Second పొజిషన్లో జూలియన్ వెబర్, జర్మనీకి చెందిన జూలియన్ వెబర్ ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది మీటర్లతోటి సెకండ్ పొజిషన్లో ఉన్నాడు, సిల్వర్. లూయిస్ మార్సియోడా సిల్వా బ్రెజిల్కి చెందిన వ్యక్తి, ఇతను ఎనభై ఆరు పాయింట్ ఆరు రెండు మీటర్లతోటి థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. దట్స్ అ పాయింట్ అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం, కమెంట్ చేయండి అది. ఎస్, భారతదేశంలో మొట్టమొదటి వాణిజ్య హైడ్రోజన్ బస్సు, వాణిజ్య హైడ్రోజన్ బస్సు అంటున్నాం, అంటే హైడ్రోజన్ తోటి నడిచే హైడ్రోజన్ ఆధారిత బస్సు. దీన్ని ఎక్కడ మనకి ప్రవేశపెట్టారు? వాణిజ్య అంటే ఇక్కడ కమర్షియల్ అని, కమర్షియల్ పర్పస్ అనమాట. దీన్ని ఎక్కడ ప్రవేశపెట్టారంటే లడాఖ్లో, మొట్టమొదటిసారిగా లడాఖ్లో ప్రవేశపెట్టారు. ఈ లడాఖ్లో అంటే ఇది బాగా భూమి ఉపరితలానికి చాలా ఎత్తుగా ఉండే ప్రాంతం కదా, చాలా ఎత్తుగా ఉండే ప్రాంతం, కొండ ప్రాంతాలు కదా ఇక్కడ. సో ఇక్కడ ఏంటి అని అంటే కర్ఘన కర్బన ఉద్గారాలను తగ్గించే చొరవలో భాగంగా ఎన్టీపీసీ లిమిటెడ్ వీటిని దాన్ని వీటి తయారీలో చొరవ చూపించింది అనమాట.
ఈ హైడ్రోజన్ ఆధారిత బస్సులని ఎవరు? National Thermal Power Corporation. National Thermal Power Corporation మనకి మహారత్న కంపెనీ అనమాట. మహారత్న కంపెనీ ఇది, దీని చొరవ ఉందన్నమాట వీటిల్లో. తర్వాత మూడు వేల ఆరు వందల యాభై మీటర్ల ఎత్తులో ఇవి నడుస్తాయి. మూడు వేల ఆరు వందల యాభై అడుగుల మీటర్ల ఎత్తులో ఈ బస్సులు నడుస్తాయి అన్నమాట. అంటే వాటికి అంత కొండచేరి కొండల్లో ప్రాంతాల్లోంచి వెళ్ళాలి కదా, కాబట్టి వాటికి అనువుగా ఉండేటట్టుగా వీటి తయారీ జరిగింది. తర్వాత నడిచేది దేంతో అంటే హైడ్రోజన్ ఫ్యూయల్ వెహికల్స్ అంటారు వీటిని. H hydrogen fuel vehicle, H F V అంటారు, హెచ్ఎఫ్వీస్ అంటారు. ఇది ఇండియాస్ ఫస్ట్ హెచ్ఎఫ్వి అనమాట లడాఖ్లో. సో ప్రపంచంలోనే అత్యధిక ఎత్తులో ఉన్న హైడ్రోజన్ మొబిలిటీ పైలట్ ప్రాజెక్ట్ కూడా ఇదే అనమాట. అంటే హైయెస్ట్ హైట్లో, ఎక్కువ ఎత్తులో ఉన్న hydrogen mobility mobility pilot pilot project కూడా మనకిదే స్పెషల్ వన్ అనమాట. సో ఇన్ని రకాలుగా దీనికి ఇంపార్టెన్స్ ఉంది, గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది, అందుకనే మనం డిస్కస్ చేస్తున్నాం కూడా. తర్వాత నెక్స్ట్ వన్కి కనుక వెళ్తే ఎస్ బారపుత్ర ఐతిహ్య బారపుత్ర ఐతిహ్య గ్రామ యోజన, ఐతిహ్య గ్రామ యోజన. దీన్ని మనకి మన ప్రధానమంత్రి రీసెంట్గా ఒడిస్సాలో ప్రారంభించారనమాట. దీంతో పాటు అంటే చాలా ప్రోగ్రామ్స్తో పాటు ఇది కూడా ఒడిస్సాలో నూట ఐదు ప్రాజెక్టులు మోడీ ప్రారంభించడం జరిగింది. దీనిలో వంద ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఉన్నాయి, కొన్ని రైలు ప్రాజెక్టు రైలు రైలు లింకింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి కొన్ని. సో అయితే ఇక్కడ ఏంటి బారపుత్ర ఐతిహ్య గ్రామ యోజన అనేది ఏంటి అని అంటే, ఐతిహ్య గ్రామ, గ్రామ అంటే విలేజ్, బారపుత్ర, బారపుత్ర అంటే ఏంటి అని అంటే ఎక్కడైతే పుట్టిన వాళ్ళు ఉన్నారో ఆ పుట్టిన స్థలాలకి గౌరవం తెచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా ఆ ప్రాంతంలో, వాళ్ళకి సంబంధించిన మ్యూజియాలని మ్యూజియంస్ని అక్కడ నిర్మించాలి అనేది ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట. బారపుత్ర ఐతిహ్య గ్రామ యోజన రాష్ట్రంలో ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన మ్యూజియంస్ని, బాగా ప్రముఖులు ఉంటారు కదా, ఇప్పుడు దాన్ని ఒక జిల్లా తీసుకున్నాం అనుకోండి, ఆ జిల్లాలో చాలా స్పెషల్ పర్సన్స్ ఉంటారు. ఒక గ్రామం తీసుకుంటే ఆ గ్రామంలో చాలా స్పెషల్ పర్సన్ ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఒక మ్యూజియంని ఇంట్రడ్యూస్ చేయాలి అనే ఉద్దేశంతో, ఎందుకంటే నెక్స్ట్ తరాల వాళ్ళకు కూడా గుర్తుండే విధంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మ్యూజియం లాంటి వాటిని వాళ్ళ ఫొటోస్ తోటి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వాళ్ళ మాన్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటితోటి అలా మ్యూజియం నిర్మించాలి అనేది ఒక డ్రీమ్ అనమాట. దాన్ని ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేశారు. ఎక్కడ? ఒడిస్సాలో బారపుత్ర ఐతిహ్య ఐతిహ్య గ్రామ యోజన దస్ పార్ట్. ఎవరు ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? ప్రధానమంత్రి ఇనాగరేట్ చేశారు. ఎక్కడ అంటే ఒడిస్సాలో. ఎక్కడ అనేది ఇంపార్టెంట్, ఒడిస్సాలో. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఫ్యాటీ లివర్, లివర్కు వ్యాక్సిన్, ఫ్యాటీ లివర్. సో ఇది కామన్గా వింటున్న పదం ఫ్యాటీ లివర్ అనేది. ఒకప్పుడు ఉండేది కాదు, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న ప్రమాణాల ప్రకారం, ఇప్పుడున్న కండిషన్స్ ప్రకారం, ఇప్పుడు అన్ని ఉద్యోగాలన్నీ దాదాపుగా ఎనభై శాతం ఉద్యోగాలన్నీ ఏంటి అని అంటే కూర్చొని చేసే ఉద్యోగాలే కాబట్టి అందులో ఈ కృత్రిమ మేధ లాంటివి వచ్చినప్పుడు వచ్చిన రావడంతో వాటి ప్రమేయంతో ఏమైంది అని అంటే దాదాపుగా ఎక్కువ శాతం కూర్చున్న చోటు దగ్గరికే పనిని తెచ్చుకునే అవకాశం దొరుకుతుందన్నమాట. సో సాంకేతికత పెరగడం వల్ల మనకి ఏవైతే ప్రయోజనాలు ఉన్నాయో అలాగే నష్టాలు కూడా కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో మనకి ఏంటి అని అంటే ఈ ఫ్యాటీ లివర్ ఒకటి. ఎక్కువ లాంగ్ అవర్స్ కూర్చున్నా, ఎక్కువ లాంగ్ అవర్స్ నిలబడ్డా కూడా ప్రాబ్లమే. లేదా తిండే తినే ఫుడ్లో కంట్రోల్ లేకపోయినా కూడా ఈ ఫ్యాటీ లివర్ ఇష్యూస్ వస్తాయి. అందులో ఆయిల్ ఆయిల్ అడల్ట్రేటెడ్ ఆయిల్స్ వాడడం వల్ల కానీ, అడల్ట్రేటెడ్ ఆయిల్స్ అంటే ఈ రకరకాల కల్తీ కలిగిన నూనెలు ఉంటాయి కదా, అలాంటివి వాడినా కూడా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది జనరల్గా. ఏది ఈ ఫ్యాటీ లివర్ అనేది రకరకాల రీజన్స్, ఒకటేనే కాదు రకరకాల రీజన్స్. జంక్ ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళకి, చిన్న చిన్న పిల్లలే చూడండి, ఐదారేళ్లకే దాదాపుగా యాభై కేజీలు అరవై కేజీలు ఇంత వెయిట్ వెయిట్ ఉంటున్నారు. అంటే ఒబెసిటీ కేసెస్ వచ్చే, స్థూలకాయం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మరి వాటికి చెక్ పెట్టడానికి ఎక్కువ శాతం మనకి ఈ IT ఎంప్లాయీల్లో ఇది కనిపిస్తూ ఉంటుంది. ఈ IT IT ఎంప్లాయీల్లో స్థూలకాయం కనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే ఎక్కువసేపు కూర్చుంటారు కాబట్టి, కూర్చొని చేసే పనులు కాబట్టి. సో వాటికి చెక్ పెట్టడానికి నన్న ఫ్యాటీ లివర్కి వ్యాక్సిన్ని కనుగొన్నారు మనకి హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సౌజన్యంతో. ఉటోపియా ఉటోపియా అనేది ఇది ఒక స్టార్టప్ కంపెనీ అనమాట. ఉటోపియా ఒక స్టార్టప్ కంపెనీ, హైదరాబాద్కు చెందిన స్టార్టప్ కంపెనీ అనమాట. ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తోటి పూర్వ విద్యార్థులతోటి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. దానికి వీళ్ళు ఏంటి అని అంటే ఈ ఫ్యాటీ లివర్ని అంతమొందించడానికి, ఫ్యాటీ లివర్ని కంట్రోల్ చేయడానికి ఒక వ్యాక్సిన్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఆ వ్యాక్సిన్ పేరే వాళ్ళు ఆల్మోస్ట్ దాన్ని ఎడ్జ్లో ఉందన్నమాట. తయారీ కూడా ఆల్ఫ్ బీటా వర్షన్లో కూడా ఫినిష్ అయిపోయింది. అదే U T U T zero zero nine అనమాట. ఉటోపియా అంకుర సంస్థ అది. ఈ అంకుర సంస్థ ఎవరితోటి? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పూర్వ విద్యార్థులతోటి టైఅప్ అయి అగ్రిమెంట్ కుదుర్చుకొని తయారు చేస్తున్న వ్యాక్సిన్ పేరు యూటీ డబల్ జీరో నైన్ అనమాట. U T double zero nine. So important part ఏంటి మనకి ఇక్కడ వ్యాక్సిన్ పేరు గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. తర్వాత దేనికి? యా ఫ్యాటీ లివర్కి. ఎవరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు దీనికి? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అల్మునీస్ అనమాట, అల్ముని పూర్వ విద్యార్థులు అనమాట. That's a part. So next మనకి వెళ్దాం. ఎస్, టాప్స్లో నిత్య. ఈ టాప్ అంటే టాప్స్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. Target Olympic podium scheme, target Olympic podium scheme అంటాం. టార్గెట్ ఒలింపిక్, దానిలోనే ఆ పేరులోనే ఉంది meaning, Olympic podium podium scheme అంటే ఎవరెవరైతే ఈ అథ్లెట్స్ కానీ వివిధ క్రీడల్లో చాలా మెరుగైన ప్రదర్శననిస్తారో వాళ్ళని ఏం చేస్తారు అంటే ఈ టాప్స్ ప్రోగ్రామ్కి గవర్నమెంట్ సెలెక్ట్ చేస్తుంది. అంటే వీళ్ళని ఒలింపిక్ గేమ్స్ ఏవైతే జరుగుతాయో, ఒలింపిక్స్ జరుగుతాయో వాటికి వీళ్ళని ఏం చేస్తారు అంటే వీళ్ళకి స్టైఫండ్ లాంటివి ఇచ్చేసేసి వీళ్ళని బాగా శిక్షణనిచ్చి ఆ ఒలింపిక్స్కి, రాబోయే ఒలింపిక్స్కి వీళ్ళని తయారు చేస్తారనమాట. అలా తయారు చేయడానికి మన గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో ఇంట్రడ్యూస్ చేసిన ప్రోగ్రామే ఈ TOPS, target Olympic podium scheme అంట. చాలా ఇంపార్టెంట్ అనమాట. టూ థౌజండ్ ఫోర్టీన్లోనే ఇంట్రడ్యూస్ చేశారు. అంటే ఏంటి, రాబోయే ఒలింపిక్స్ ఏవైతే ఉంటాయో వాటికి వివిధ వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి మెరుగైన ప్రదర్శన ఇచ్చిన ఎవరైతే మహిళలు కానీ పురుషులు ఉంటారో వాళ్ళని, అదే ఏజ్ యంగ్ ఏజ్ వాళ్ళు ఉంటారో వాళ్ళని ఏం చేస్తారు అంటే వాళ్ళకి సరైన శిక్షణనిచ్చి స్టైఫండ్ కూడా ఇచ్చి, ఎందుకంటే ఈ అథ్లెట్స్కి వీళ్ళకి పౌష్టికాహారం తినాలి, చిన్న సం చిన్న విషయం కాదు అది. ఎందుకంటే శిక్షణ చాలా ఇంపార్టెంట్. అందులో శిక్షణ కోసం వీళ్ళు ఖర్చు చేయాల్సి వస్తుంది. డైలీ వీళ్ళకి కావాల్సిన ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి కదా, పౌష్టికాహారం తీసుకోవాలి. కాబట్టి దానికి అనుగుణంగా ఉండడానికి వీళ్ళకి స్టైఫండ్ కూడా ఇస్తారు. ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల దాకా వాళ్ళ వాళ్ళ కేటగిరీని బట్టి ఇస్తారనమాట. అంటే వాళ్ళు ముందు తెచ్చుకున్న పథకాలను బట్టి పథకాలను బట్టి వాటిని బేస్ చేసుకొని ఇక్కడ స్టైఫండ్ కూడా అనౌన్స్ చేస్తారు వాళ్ళ స్పోర్ట్ని బట్టి. సో అట్లాగా ఈ గ్రూప్లోకి, ఈ టాప్స్ గ్రూప్లోకి ఈవిడ్ని నిత్యా గందే, నిత్యా గందే ఈవిడ అథ్లెట్ అనమాట, రన్నర్. ఈవిడ్ని ఎంచుకోవడం జరిగింది. తెలుగు తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తి అనమాట. తెలుగు రాష్ట్రాలకు చెందిన స్ప్రింటర్ లేదా మనం రన్నర్ అంటాం కదా, యా ఆవిడ ఈవిడ ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో రీసెంట్గా జరిగిన ఛాంపియన్షిప్లో రజత పథకాన్ని గెలిచింది. దాంతో ఈవిడ్ని ఈ టాప్స్కి దాన్ని మన వాళ్ళు లిస్టులోకి తీసుకోవడం జరిగిందనమాట, టాప్స్కి. సో దీని ద్వారా ఏం చేస్తారు అంటే స్టైఫండ్ ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళకి కావాల్సిన శిక్షణని అందిస్తారనమాట నెక్స్ట్ ఒలింపిక్స్కి రెడీ అవ్వడానికి. That is a part. ఎవరు? నిత్య, నిత్యా గందే, గందే, ఓకేనా, గంధే నిత్య. నెక్స్ట్ మనకి వెళ్దాం. సీషెల్స్ జాతీయ దినోత్సవ బాక్సింగ్. సీషెల్స్ ఉంది కదా, సైచెల్స్ అంటాం కదా, సీషెల్స్. ఈ సీషెల్స్ జాతీయ దినోత్సవం మనకి ఎప్పుడు అంటే ఇది జూన్ ఇరవై తొమ్మిదిన అనమాట. జూన్ ఇరవై తొమ్మిదిన ఈ సీషెల్స్ జాతీయ దినోత్సవం అంటే నేషనల్ డే, వాళ్ళకి స్వాతంత్రం వచ్చిన దినోత్సవం అనమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ సీషెల్స్కి మన బ్రిటిష్ నుంచి, బ్రిటిష్ కాలనీ అనేది కూడా బ్రిటిషర్స్ నుంచి వాళ్ళకి స్వాతంత్రం వచ్చిన డే జూన్ ఇరవై తొమ్మిది అనమాట. దాన్ని పురస్కరించుకొని వీళ్ళు ఏం చేస్తారు అంటే ఈ జూన్ నెలలో ఈ జూన్ నెలలో కొన్ని స్పోర్ట్స్ కండక్ట్ చేస్తారు. దాది రీసెంట్గా మనకి ఈ సీషెల్స్ ఇంట్రడ్యూస్ చేసిన టోర్నీలో ఫైనల్కి చేరిన ఆరుగురిలో, మనకి ఇండియా నుంచి ఫైనల్కి చేరిన ఆరుగురిలో ముగ్గురికి స్వర్ణాలు వచ్చాయన్నమాట. ముగ్గురికి స్వర్ణాలు రావడం జరిగింది. సో ఇది నేషనల్ బాక్సింగ్ టోర్నమెంట్ అనమాట, నేషనల్ బాక్సింగ్ టోర్నమెంట్.
బాక్సింగ్ టోర్నమెంట్. దీనిలో దీనిలో భారతదేశం the top పొజిషన్లో నిలిచిందనమాట. టాప్ భారత్ ఉంది. ఇండియా సెవెన్ మెడల్స్ టోటల్, మొత్తం ఏడు మెడల్స్ తోటి భారతదేశం మొదటి స్థానంలో ఉంది. దీనిలో మూడు బంగారు పతకాలు, మూడు గోల్డ్, మూడు వచ్చేటప్పటికి సిల్వర్, ఒకటి వచ్చేటప్పటికి రజతం అనమాట. ఒకటి సిల్వర్, మూడు వచ్చేటప్పటికి రజత పతకాలు, మూడు రజత పతకాలు. ఇది బ్రాంజ్, ఇది సిల్వర్, ఇది గోల్డ్. కన్ఫ్యూజన్ వద్దు, మూడు ఒకటి మూడు అని గుర్తుంచుకోండి. ఇది గోల్డ్, ఇది సిల్వర్, ఇది బ్రాంజ్. మొత్తం ఎన్ని? ఏడు మెడల్స్ అనమాట. సెవెన్ మెడల్స్ దేనిలో? సైచల్స్ are Seychelles boxing టోర్నమెంట్లో, బాక్సింగ్ ఛాంపియన్షిప్లో ఆర్ బాక్సింగ్ టోర్నీలో అనమాట. సెకండ్ పొజిషన్లో మారిషస్ నిలిచింది. మారిషస్ మొత్తం టోటల్ సిక్స్ మెడల్స్ అనమాట. మారిషస్ సిక్స్ మెడల్స్ తోటి సెకండ్ పొజిషన్లో ఉంది. ఇండియా టాప్ క్లాస్లో మూడు గోల్డ్, ఒకటి కాంస్యం, రెండు ముగ్గురు ముగ్గురికి రజతాలు కైవసం చేసుకుంది. ఈ సీషెల్స్ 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 అంటాం లేదా సైచెల్ అని అంటాం. సైచెల్ అన్నా కూడా ప్రొనౌన్సియేషన్ కరెక్టే, సైచెల్స్ అంటారు. దీని national Seychelles national boxing championship అనమాట ఇది. ఇది దే ఏ అంటే ఈ అవార్డులు అవన్నీ ఎప్పుడు ఇస్తారు అని అంటే వాళ్ళ జాతీయ దినోత్సవం రోజు ఇస్తారు. సీషెల్స్ జాతీయ దినోత్సవం రోజు ఇస్తారు. ఆ జాతీయ దినోత్సవం ఎప్పుడు అంటే జూన్ ఇరవై తొమ్మిదిని అనమాట. జూన్ ఇరవై తొమ్మిది. ఇక్కడ ఇంకోటి కమెంట్ చేయండి, జూన్ ఇరవై తొమ్మిది ఇండియాలో ఒక స్పెషల్ డే, ఇండియాకి సంబంధించి ఒక స్పెషల్ డే ఏంటది అనేది కామెంట్ చేయండి. జూన్ ఇరవై తొమ్మిది అనేది భారతదేశానికి ఒక స్పెషల్ డే, దేనికి సంబంధించి దేనికి సంబంధించి అనేది నాకు కమెంట్ చేయండి. ఓకేనా? Then వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇండియా టాప్ క్లాస్లో నిలిచింది మొత్తం సెవెన్ మెడల్స్ తోటి. నెక్స్ట్ వన్ ఒక book, famous book. The book name వచ్చేటప్పటికి గుడ్ గర్ల్ అనమాట. బుక్ పేరు గుడ్ గర్ల్. ఆర్యా అబర్, ఆర్యా అబర్ అనే ఆవిడ, ఈవిడ రాసిన బుక్ అనమాట ఇది. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఆర్యా ఆబర్. ఈవిడ స్పెషాలిటీ ఏంటి అని అంటే ఈ బుక్ మనకి మొదటి డెబ్యూ బుక్ అనమాట. డెబ్యూ అంటే ఏంటంటే మొదటిగా రాసేదాన్ని డెబ్యూ అంటారు. సినిమాల్లో కూడా డెబ్యూ యాక్టింగ్ అంటాం కదా, డెబ్యూ అంటే మొదటిది అని. ఈవిడ ఫస్ట్ బుక్ ఇది. ఈ ఫస్ట్ బుక్కే నేషనల్ ఫిక్షన్ విమెన్ ఫిక్షన్ అవార్డుకి షార్ట్ లిస్ట్ అయిందనమాట. నేషనల్ విమెన్ ఫిక్షన్ అవార్డుకి షార్ట్ లిస్ట్ అయింది. షార్ట్ లిస్టే, విన్నర్ కాదు, షార్ట్ లిస్ట్. ఇలాంటి షార్ట్ లిస్ట్ అయ్యేవి చాలా ఉంటాయి, బట్ షార్ట్ లిస్ట్ అయిన వాటిలో ఇది ఒకటి అనమాట. పుస్తకం పేరు ఏంటి అంటే గుడ్ గర్ల్. ఇక్కడ ఈ డెబ్యూ బుక్ కాబట్టి ఇది కూడా గుర్తుంచుకోండి, డెబ్యూ బుక్ అడగడానికి స్కోప్ ఉంది. మొదటి పుస్తకం గుడ్ గర్ల్ అనమాట. కానీ ఐరనీ ఏంటి అని అంటే, ఐరనీ అంటాం కదా, ఐరనీ అంటే ఏంటి అంటే వ్యంగ్యం అనమాట. ఈ వ్యంగ్యంగా ఈవిడ ఇక్కడ ఏమని టర్న్ చేస్తుందంటే దీనిలో ఉండేదంతా బుక్ పేరేమన్నా గుడ్ గర్ల్ అని ఉంటుంది, అంతా దీనిలో ఉన్న క్యారెక్టర్ ఒక క్యారెక్టర్ ఉంటుంది అనమాట. నీలా అనే క్యారెక్టర్ ఉంటుంది. నీలా అనేది నీలా అనే క్యారెక్టర్ నైన్టీన్ ఇయర్స్ గర్ల్ అనమాట. ఈ నైన్టీన్ ఇయర్స్ గర్ల్ గురించే ఈ బుక్ అనమాట, గుడ్ గర్ల్ అని. ఈ నైన్టీన్ ఇయర్స్ గర్ల్ గురించి ఎలా ఉంటుంది అంటే నేరేషన్ అంతా ఏమన్నా నేరేషన్ ఉంటుందంటే అంత బ్యాడ్గా ఉంటుంది. మొత్తం బుక్ అంతా ఆవిడ గురించి బ్యాడ్గానే ఉంటుంది. అంటే ఆవిడ డిఫరెంట్ డిఫరెంట్గా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ అంత ఎడ్యుకేషన్ సరిగ్గా ఉండకుండా అలా అలా ఉంటుంది. చివరికి చాలా భారీగా సెటిల్ అవుతుంది అనమాట. అంటే స్పెషల్గా సెటిల్ అవుతుంది. ఆవిడ గురించి ఉన్న పుస్తకం అనమాట ఇది. దాన్ని ఈవిడేంటి అని అంటే ఐరానిక్గా, అంటే లైక్ వ్యంగ్యంగా దానిలో క్యారెక్టర్కి ఉండే క్వాలిటీస్కి డిఫరెంట్గా ఆపోజిట్గా బుక్ పేరు ఉంటుంది, గుడ్ గర్ల్ అనమాట. ఆవిడ బ్యాడ్ గర్ల్ యాక్చువల్గా, కానీ గుడ్ గర్ల్ అని ఉంటుంది. సో అది ఈ బుక్ స్టోరీ అనమాట. జనరల్ స్టోరీ అక్కర్లేదు మనకేమి, బట్ ఏంటి అని అంటే బుక్ నేమ్ గుర్తుండాలి కదా, గుడ్ గర్ల్, ఆర్యా ఆబర్. ఆర్యా ఆబర్ ఇక్కడ కనిపిస్తున్న ఆథర్ ఈవిడ. స్టోరీ అంతా ఎవరి గురించి అంటే నీలా, నీలా అనే ఒక క్యారెక్టర్ గురించి తిరుగుతూ ఉంటుంది అనమాట స్టోరీ అంతా. ఆవిడ గురించి నేరేషన్ అనమాట ఇది. ఓకేనా? That is all about this particular book. చలో then, ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Till then, thank you and all the best.